పేను కానీ దోమ కానీ అన్నీ పోయి బాగా సిగుసులు బాగా వచ్చింది చేను. ఇది కొట్టిన తర్వాత ఒక అడుగు హైట్ పెరిగింది.
మీకు ఎక్స్ బాస్ అని ఇచ్చినాం కదా? ఎక్స్ బాస్ మరియు ఇది ప్రివిట్ 6040 ఇచ్చినాం కదా?
అవును.
ఎలా ఉందన్న?
ఇది చేను అనేది కుసురుబండి. ఇది కొట్టిన తర్వాత గంపాకారంలోన బాగా నల్లి కానీ.
హాయ్, హలో, అందరికి నమస్తే. నేను మీ శంకర్ గౌడ్. ఈరోజు గంగులపూడ గ్రామంలో ఉన్నాము. ఈయనకి ఇక్కడ సోమన్న అనే రైతు పొలంలో ఉన్నాము. ఆయనకి ఒక మందు ఇచ్చినాము, అరవింద్ అగ్రిటెక్ వాళ్ళది ఎక్స్బాస్ అనే మందు ఇచ్చినాము. ఆ మందు కొట్టించినాము. కొట్టించిన తర్వాత దాని రిజల్ట్ సోమన్న గారి మాటల్లోనే విందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
సోమన్న.
సోమన్న. మీ ఊరు?
గంగులపాడు.
గంగులపాడ, పెద్ద కడూరు మండలం.
పెద్దకడబూరు మండలం.
ఇది పురుగు కానీ?
పురుగు కానీ నల్లి కానీ అన్నీ కంట్రోల్ అయింది.
దోమ, పురుగు అన్ని కంట్రోల్లో ఉన్నాయి.
అన్ని కంట్రోల్ అయిన దానికి చెట్టు బాగా లేచింది.
బాగా లేచింది. ఒకసారి అంత పొలం చూపియప్ప ఎలా ఉందో. లాకులు కానీ బాగా వచ్చింది కదా?
లాకులు.
లాకులు కానీ 6040 ప్రివీడ్ 6040 కొట్టిన తర్వాత పూత రావడం కానీ పూత రాలకుండా ఉండడం కానీ చాలా ఉపయోగపడుతుంది. ఇది అరవింద అగ్రిటెక్ వాళ్ళది ఎక్స్బాస్ కొట్టడం వల్ల లాకులు రావడం కానీ నల్లి, పేను, తెల్లదోమ, పచ్చదోమ ఏది లేనట్లు క్లీన్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకైతే అది కొట్టిన తర్వాత చాలా బాగుంది.
రిజల్ట్ బాగా వచ్చింది. రిజల్ట్
తర్వాత అంతకుముందు ఎట్లుండే అన్న నీ చేను?
కొద్ది కుసిన పడిండే.
కుసిన పడిండా? ఇంకా నల్లి ఏమన్నా?
నల్లి ఎక్కువ ఉండే, నల్లి దోమ ఎక్కువ ఉండే. ఆ కంట్రోల్ అయ్యి బాగా చేను బాగా వచ్చింది.
బాగా నీట్గా వచ్చింది.
బాగా నీట్.
నీకైతే కొట్టిన తర్వాత సాటిస్ఫాక్షన్ ఉన్నదన్న?
సాటిస్ఫాక్షన్.
చాలా బాగుంది కదా?
చాలా బాగుంది.
ఈ వేరే రైతులు కొట్టుకోవచ్చా?
ఏ కొట్టుకోవచ్చు. ఇంత పని చేస్తుందంటే ఇంక మేలు ఏం కాదు.
మేలు కదా?
మేలు.
ఎక్కడ తెచ్చుకున్నావు దీన్ని?
ఎమ్నూరులోనే.
ఎమ్నూరులో ఏ షాప్లో?
లక్ష్మి.
నరసింహ నరసింహ ట్రేడర్స్లో తెచ్చుకున్నావా?
తెలుసుకున్నాను.
సరేనా, thank you అన్న.
Thank you.